కొడతా కొడతా అడుంది. Slow slow.
CITU, CITU, ఇచ్చిన హామీలు, ఇచ్చిన హామీలు, అంగన్వాడీల ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. అంగన్వాడీ వర్కర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, అంగన్వాడీ వర్కర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, అంగన్వాడీ వర్కర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఇచ్చిన హామీలు, ఇచ్చిన హామీలు. We want justice. We want justice. We want justice. CITU పోరాడతాం ఇచ్చిన హామీలు అమలయ్యే వరకు, పోరాడతాం ఇచ్చిన హామీలు అమలయ్యే వరకు, పోరాడతాం ఇచ్చిన హామీలు అమలయ్యే వరకు. సిఐటియు, సిఐటియు, అంగన్వాడీ కార్మికుల ఐక్యత, అంగన్వాడీ కార్మికుల ఐక్యత, అంగన్వాడీ కార్మికుల ఐక్యత.
అంగన్వాడీల నిరవధిక సమ్మె ఈరోజు 37వ రోజుకు చేరింది. అయితే అంగన్వాడీలను నిర్బంధించే ప్రయత్నంగా సోకాస్ నోటీసులు అంగన్వాడీ ఇళ్లకి, తర్వాత రిజిస్టర్ పోస్టులో కూడా పంపించడం జరిగింది. అయితే ఈ రోజు సోకాస్ నోటీసులు ఏదైతే ఇచ్చారో వాటికి సమాధానంగా ఇవ్వడం, లెటర్లు ఇవ్వడం కోసం అని చెప్పి సిడిపిఓ ఆఫీసులకు వస్తే వాళ్ళు తీసుకోనని నిరాకరించిన పరిస్థితి తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా నోటీసులు తీసుకుంటున్నారు, కానీ తూర్పుగోదావరి జిల్లాలో మాత్రం అవి తీసుకోమని చెప్పి నిరాకరించారు. అందుకనే రాజానగరం ప్రాజెక్టుగా ఈ రోజు ఆఫీస్ గోడలకు ఏదైతే అంగన్వాడీ ఇళ్లకు నోరారో అదే రీతిగా అంగన్వాడీ ఇచ్చే లెటర్ ఏదైతే ఉందో సంజాయిషీ లెటర్ ని అంగన్వాడీ ఆఫీస్ కి, ఐసిడిఎస్ రాజానగరం ప్రాజెక్ట్ ఆఫీస్ కి అంటించడం జరుగుతుంది. ఇదే విధంగా తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న అన్ని ప్రాజెక్ట్ ఆఫీసులకు కూడా ఈ లెటర్లు అంటించడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఏ రకంగా మమ్మల్ని నిర్బంధించాలని చూస్తుందో అదే రకంగా అధికారులు కూడా మా మీద నిర్బంధాన్ని తీసుకొస్తా ఉన్నారు. దీన్ని మేము తీవ్రతరంగా ఖండిస్తా ఉన్నాము. ప్రభుత్వం ఎప్పటికైనా కళ్ళు తెరిచి మా డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో వాటిని వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కేంద్రంలో ఆమరణ నిరాహార దీక్షలు ప్రారంభమయ్యాయి. ఇక ముందు జిల్లా కేంద్రాల్లో కూడా ఆమరణ నిరాహార దీక్షలు ప్రారంభిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఏంటి ఖాతాలు పడేసుకున్నారు.
ఇంకా బాగాలేండి.
పిల్లల చదువులు ఆపేసి, పిల్లల చదువులు ఆపేసి, పిల్లల చదువులు ఆపేసి ఎందుకొచ్చిన ఆట మాకు జగను, మా బతుకులతో ఆడుకోకు జగను, జగను. రామన చందనాలు, వెన్నెల జగనన్నకు వందనాలు, రామన చందనాలు, వెన్నెల జగనన్న చందనాలు, వెన్నెల రామన వెన్నెల జగనన్న చందనాలు, వెన్నెల రామన చందనాలు, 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 వెన్నెల జగనన్న చందనాలు. పిల్లల చదువులు ఆపేసి, పిల్లల చదువులు ఆపేసి, పిల్లల చదువులు ఆపేసి, ఎందుకొచ్చిన ఆట మాకు జగను, మా బతుకులతో ఆడుకోకు జగను, జగను. రామన చందనాలు, వెన్నెల జగనన్నకు వందనాలు. రామన చందనాలు, వెన్నెల జగనన్న చందనాలు.
చెప్పండి రా. హామీలు వద్దు బాబు, హామీలు వద్దు బాబు. ప్రభుత్వం యొక్క మొండి వైఖరి, అంగన్వాడీ పట్ల ప్రభుత్వం యొక్క మొండి వైఖరి, అంగన్వాడీ పట్ల ప్రభుత్వం యొక్క మొండి వైఖరి.
పిల్లల చదువులు ఆపేసి, పిల్లల చదువులు ఆపేసి, పిల్లల చదువులు ఆపేసి, ఎందుకొచ్చిన ఆట మాకు జగను, మా బతుకులతో ఆడుకోకు జగను, జగను. రామన చందనాలు, వెన్నెల జగనన్నకు వందనాలు. రామన చందనాలు, వెన్నెల జగనన్న చందనాలు. వెన్నెల రామన వెన్నెల జగనన్న చందనాలు. వెన్నెల రామన చందనాలు, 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 వెన్నెల జగనన్న చందనాలు.